కాలాతీతం అన్న ఫ్యాక్టర్ ఉంది, కాలం I mean time constraint ఉంది కాబట్టి విప్పలమడక బంధుమిత్రులకి ఈ నేపథ్యం మీకు తెలిసిందే. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం అఫీషియల్గా డిక్లేర్ అయినప్పటికీ మనం ఉన్న ప్రాంతం తెలంగాణ ప్రాంతానికి నైజాం యొక్క పరిపాలన వల్ల ఆల్మోస్ట్ ఒక సంవత్సరం పాటు డిలే అయింది. దాని నుండి మనకు విముక్తి కల్పిస్తూ కల్పించేదానికి ఎందరో కామ్రేడ్లు వారి వారి జీవితాలని ప్రాణాలని పణంగా పెట్టి ఈ స్వాతంత్రాన్ని మనకు తీసుకొచ్చిన నేపథ్యంలో దీన్ని తిరిగి గుర్తు చేసుకునే క్రమంలో వారి త్యాగాలని నెమరు వేసుకుంటూ ఈ శౌర్యయాత్రని మొదలుపెట్టిన ప్రజా నాట్య మండలి వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యాత్ర అప్రతికంగా కొనసాగాలని కోరుకుంటూ దీనిలో భాగంగా నున్న నాగేశ్వర గారికి, రాంబాబు గారికి, ఇటు కృష్ణారావు గారికి కూడా ఒక స్పష్టమైన I mean అవగాహన ఉంది. న్యూరా విద్యా సంస్థలు అంటే ఖమ్మంలో ఉన్న న్యూరా విద్యా సంస్థలు స్టార్ట్ చేసి ఈ సంవత్సరానికి ముప్పై సంవత్సరాలు స్టార్ట్ చేసిన నేపథ్యం నుంచి కూడా స్థిరంగా వామపక్ష భావజాలంతో ఉన్న రమణరావు గారు వారికి సహాయ సహకారాలు ఆర్థికంగా కావచ్చు, అకాడమిక్గా కావచ్చు వారికి ఇస్తూ వారితో ప్రయాణం చేస్తున్న నేపథ్యం ఉంది. అలానే తొమ్మిది సంవత్సరాల క్రితం వైరాలో మన న్యూ లిటిల్ ఫ్లవర్స్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా వారు చేసే పోరాటాలు, మంచి కార్యక్రమాలకి న్యూ లిటిల్ ఫ్లవర్స్ విద్యా సంస్థల తరపున కూడా సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నాం. ఈ సహాయ సహకారాలు కంటిన్యూ అవుతాయని సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ ఈ యాత్ర దిగ్విజయంగా పూర్తి కావాలని ఆశిస్తూ సెలవు. Thank you very much.